Hi guys, welcome back to K V channel. నా పేరు రమేష్ అండి. ప్రస్తుతం మనం తలుపుల సంతలో అవుతున్నాము. సో ప్రతి శుక్రవారం జరుగుతుంది ఫ్రెండ్స్. సో ఈ వారం వచ్చేసి ఎర్ర పొట్టేలు అన్నీ కూడా చాలా ఉన్నాయి. సో దీంట్లో అన్నీ కూడా పొట్టేలు వస్తాయి ఫ్రెండ్స్. లాస్ట్ వరకు చూడండి. పొట్టేళ్ళు, మేకలు, పోతులు అన్నీ కూడా ఉంటాయి. లాస్ట్ వరకు చూడండి, ఎక్కడైనా స్కిప్ చేయొద్దండి. సో ఇక్కడ బాగున్నాయి ఫ్రెండ్స్, మూడు పొట్టేలు అయితే ఉన్నాయి. సో వీటి ధరలు అయితే అడిగి తెలుసుకుందాం. ఎట్లా చెప్తున్నా మూడు మూడు ఎట్లా చెప్తున్నా?
ఇరవై తొమ్మిది చెప్పినా.
ఒకటి
ఒకటి కాదు, మూడునా?
మూడు
ఇరవై తొమ్మిది అంటే ఒకటి పదివేలు. పదివేలు.
పదివేలు అనుకో, ఒకటి ముప్పై వేలు చెప్తాను. ముప్పై వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఆ మూడు ఒక్కొక్కటి వచ్చేసి పదివేలు దాకా అయితే చెప్తున్నారు. సో మన తలుపుల సంతలో ఒక్కొక్కటి వచ్చేసి పదివేలు చెప్తున్నారు. చాలా బాగున్నాయి ఎర్రపొట్టేలు అన్నీ కూడా. అడిగిరే ఏమన్నా? ఆహా. సో పక్కన ఇక్కడ కూడా ఒకటి ఉంది, అడుగుదాం ఫ్రెండ్స్. ఇది హోటల్ ఎట్లా చెప్తారు ఇంకా అతనే? ఎట్లా చెప్తున్నా ఎట్లా చెప్తున్నాబ్బా?
నువ్వు రుమాలు చుట్టుకో.
ఇరవై ఐదు వేలు చెప్తున్నా ఫ్రెండ్స్. ఇది చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. చూడొచ్చు, పొట్టేలు భయంకరంగా ఉంది. ఇరవై ఐదు వేలు, ట్వంటీ ఫైవ్ థౌసండ్, ಇಪ್ಪತ್ತೈದು ಸಾವಿರ ಹೇಳ್ತಾವ್ರೆ. ಬಿಸ್ ಪಾಂಚ್ ಹಜಾರ್ ರೂಪಾಯಿ ಬೋಲ್ತಾ ಜೋಡ. ఓకే, ఈ ఐదు పోతులు అండి. ఐదు పోతులు వచ్చేసి ఇరవై ఐదు వేలు చెప్పినాడు. ట్వంటీ ఫైవ్ థౌసండ్, ಇಪ್ಪತ್ತೈದು ಸಾವಿರ ಹೇಳ್ತಾವ್ರೆ. ఫైవ్ చాలా బాగున్నాయి. ట్వంటీ ఫైవ్ థౌసండ్ అండి, ಇಪ್ಪತ್ತೈದು ಸಾವಿರ ಹೇಳ್ತಾವ್ರೆ. మన ఫ్రెండ్ అనమాట వీడు. కొనడానికి అయితే వచ్చారు తలుపుల సంతలో. అన్ని పోతు పిల్లలు చూడండి, చాలా బాగున్నాయి. ఒకటి వచ్చేసి ఐదు వేలు దాకా అయితే చెప్పినారు. ఫైవ్ థౌసండ్, ಐದು ಐದು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ ಒಂದೊಂದು. बीस पर पाँच हज़ार रुपया बोलता है. पाँच भी एक एक पाँच हज़ार रुपया बोलता है. ఓకే, ఇక్కడ ఉన్నాయి గైస్ చూడండి, కొన్ని పోతులు ఉన్నాయి. అడుగుదాం ఒకసారి ఎట్లా చెప్తారు ఇంకా దాన్ని. ఎట్లా చెప్తాను ఈ పోతు? ఒకటి ఒకటి ఒక్కొక్క పోతు వచ్చేసి ఆరు వేలతో చెప్తాడండి. ఇవి సిక్స్ థౌజండ్ వందొందు. చాలా బాగున్నాయి. ఇది పదకొండు చెప్తున్నా. ఇది వచ్చేసి పదకొండు వేలు చెప్పినా అండి. ಹನ್ನೊಂದು ಸಾವಿರ ಹೇಳ್ತವ್ರೆ. గ్యారह హజార్ రూపాయ బోల్తా హై वो బడా పోతు. ఓకే, ఇవి చూడండి, ఒక్కొక్కటి వచ్చేసి ఆరు వేలు, సిక్స్ థౌజండ్, ఛే హజార్ రూపాయ బోల్తా హై ఏకేక. చాలా బాగున్నాయి పోతులు అన్నీ కూడా. మూడు కలర్లు, మూడు రకాలు, మూడు పోతులు అండి. తెల్లది, నల్లది, ఎర్రది. ఓకే, ఇక్కడ పక్కన ఒక కట్ట అయితే ఉంది ఫ్రెండ్స్ మేకలు. ఒకసారి అడిగి చూద్దాం మేకలు ఎట్లా చెప్తాను ఏమో కన్నా అనేది. ఎట్లా చెప్పినారు నా జత?
ఇరవై మూడు వేలు చెప్తాను.
ఇరవై మూడు వేలు. పిల్లలు ఏం లేవా ఇవి?
పిల్లలు లేవు.
ఇరవై మూడు వేలు అంట ఫ్రెండ్స్ జత. ట్వంటీ త్రీ థౌజండ్, ಇಪ್ಪತ್ತ್ಮೂರು ಸಾವಿರ ಹೇಳ್ತವ್ರೆ. చాలా బాగున్నాయి మేకలన్నీ కూడా. కట్టినాయనా మళ్ళా? కట్టినాయంట ఫ్రెండ్స్ అవి. చూడొచ్చు, మన తలబల సంతలో కట్టినాయంట మేకలు. చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ಇಪ್ಪತ್ತ್ಮೂರು ಸಾವಿರ ಹೇಳ್ತವೆ. Twenty three thou twenty three thousand बीस तीन हजार रुपया बोलता है. ఓకే, ఇక్కడ గొర్రె పిల్ల ఉంది ఫ్రెండ్స్. ఒకసారి అడుగుదాం వీటి ధరలు ఎట్లా చెప్తారో చూద్దాం ఒకసారి. ఎట్లా చెప్తానా గొర్రె పిల్ల?
పదకొండా? పదకొండు వేలు చెప్తున్నాడు అండి. గొర్రె కొద్దిగా మెత్తబడింది. గొర్రె పిల్ల వచ్చేసి పదకొండు వేలు, లెవెన్ థౌజండ్ చెప్తున్నారండి. చాలా బాగుంది. గ్యారह హజార్ రూపాయ బోల్తా హై. ఇంకా పక్కన ఫ్రెండ్స్, అవి వెళ్ళి తెలుసుకుందాం వాటి ధరలు కూడా. ఎట్ చెప్పినా జత? ఎట్ చెప్పినాపా? ఎట్టయ్యా జత? ఎట్లా చెప్పినారప్పా జత? పదహైదు వేలు చెప్తున్నాను ఫ్రెండ్స్. ఇవి ఫిఫ్టీన్ థౌజండ్, ಹದಿನೈದು ಸಾವಿರ ಹೇಳ್ತವ್ರೆ. చాలా బాగున్నాయి పొట్టేలు అన్నీ కూడా. జత వచ్చేసి పదహైదు వేలు చెప్తున్నారు, ఫిఫ్టీన్ థౌజండ్, ಹದಿನೈದು ಸಾವಿರ ಹೇಳ್ತವ್ರೆ. వచ్చి పంద్ర హజార్ రూపాయ బోల్తాయి చూడ. చాలా బాగున్నాయి పొట్టేలు అన్నీ కూడా ఎర్రవి చూడొచ్చు. సో ఎవరైనా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్, ఎందుకంటే ఎర్ర ఎర్ర పొట్టేళ్ళు అన్నీ కూడా తలుపుల సంతలోనే ఎక్కువ వస్తాయి, మీరు చూడలేరు ఎక్కడ. సో స్కిప్ చేయకుండా ఉంటే మీరు అన్ని పొట్టేలు కూడా చూపిస్తాను, మీరు అన్నీ కూడా చూడగలచ్చు చూడగలరు. స్కిప్ చేసినారంటే చూడలేరు. పక్కనే పోతులు కూడా ఉన్నాయి చూడొచ్చు. పోతులు అన్నీ కూడా చాలా బాగున్నాయి. ఎట్లా చెప్పినా అంటున్నాయి పోతులు? పదిహేడున్నర అండి, సెవెంటీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఎనిమిది అనమాట. సెవెంటీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్, ಹದಿನಾಲ್ಕು ಸಾವಿರದ ಐದುನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತವ್ರೆ. ಸತ್ರ ಹಜಾರ್ ಸತ್ರ ಹಜಾರ್ ಪಾಂಚ್ ಸौ ರೂಪಾಯಿ ಬೋಲ್ತಾ ಹೈ జోడా అదనమాట. ఇంకా పక్కనైతే ఉన్నాయి ఫ్రెండ్స్, ఆ వెళ్ళి తెలుసుకుందాం వాటి ధరలు కూడా. సో ఇప్పుడు మనం చూసిన వాడి పక్కనే ఉన్నాయి ఫ్రెండ్స్. ఒకసారి అడుగుదాం వీటి ధరలు కూడా ఎట్లా చెప్తున్నారు ఇంకా అనేది తెలుసుకుందాం. చూడండి పొట్టేలు అన్నీ కూడా ముందు చాలా బాగున్నాయి కదా, రేటు మళ్ళీ అడుగుదాము అండి. పొట్టేలు అన్నీ కూడా చాలా హుషారుగా చాలా అంటే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఒకసారి వీటి ధర విషయానికి వస్తే అడుగుదాం. ఎట్లా చెప్పినా అన్న జత ఇవి? పదహైదు వేలు జత వచ్చేసి పదహైదు వేలు చెప్పినారు ఫ్రెండ్స్. ఫిఫ్టీన్ థౌజండ్, ಹದಿನೈದು ಸಾವಿರ ಹೇಳ್ತವ್ರೆ. చూడొచ్చు పొట్టేలన్నీ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఇవి మాత్రం పదహైదు వేలు చెప్తున్నారు, ఫిఫ్టీన్ థౌజండ్, ಹದಿನೈದು ಸಾವಿರ పంద్ర హజార్ రూపాయ బోల్తా జోడా. ఠీకే. ఇంకా బాజుకైనా ఓ దిగారమ్మాయి ఇక్కడ ఉన్నాయి, ఒకసారి అడుగుదాం వీటి ధరలు ఎట్లా చెప్తున్నారు ఇంకా అనేది అడిగి తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఎట్లా చెప్తున్నా జత? జత ఎట్లా చెప్తున్నారు?
పదిహేడు వేలు, పదహారున్నర.
పదహారున్నర పదిహేడు వేలు దాకా చెప్తున్నాను ఫ్రెండ్స్. అంటే చిన్న సైజు ఉంటే పదహారు వేలు, కొద్దిగా పెద్దగా ఉంటే పదిహేడు వేలు ఇట్లా చెప్తున్నారు. సిక్స్టీన్ థౌజండ్ సెవెంటీన్ థౌజండ్ చెప్తున్నారంట. సో స్మాల్ అండ్ బిగ్ ఉంటాయి. సత్రా హజార్ రూపాయ బోల్తా హై, సోలా హజార్ రూపాయ భీ బోల్తా హై జోడా జోడా. ठीक है. ಹದಿನೇಳು ಸಾವಿರ ಹೇಳ್ತವ್ರೆ, ಹದಿನಾರು ಸಾವಿರ ಹೇಳ್ತವ್ರೆ. ಚಿಕ್ಕದು ದೊಡ್ಡ.
సెవెంటీన్ థౌసండ్ వెళ్తారు. ఠీకే, చూడండి పొట్టేలన్నీ కూడా ఎర్రవి, చాలా అంటే చాలా బాగుంటాయి. లాస్ట్ వరకు చూడండి, ఇది చూపిస్తాను. పొట్టేలన్నీ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఇదన్నమాట. ఓకే, ఇంకా పక్కనే ఉన్నాయి, ఒకసారి టెస్ట్ చేద్దాము. ఇవి చూడండి పొట్టేలన్నీ కూడా ఫస్ట్ ఎక్కడ ఉన్నాయి ఫ్రెండ్స్. సో వీటి పక్కనే ఉన్నాయి. వీటి ధరలు అయితే అడిగి తెలుసుకుందాం, ఎట్లా చెప్తారు ఏం కథ అనేది. ఎట్లా చెప్తున్నారు పా జత?
పదహైదున్నర.
పదహైదున్నర, పదహైదు వేల ఐదు వందలు చెప్తున్నారు friends. Fifteen thousand five hundred, ಹದಿನೈದು ಸಾವಿರದ ಐದುನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತಾರೆ దానివే అనమాట. చాలా బాగున్నాయండి పొట్టేలన్నీ కూడా చూడొచ్చు మీరు. ఫిఫ్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్,
చూడ ఒరిజినల్ కూడా కానీ
పదహైదు వేల ఐదు వందలు తలుపుల సంత అండి. చాలా బాగున్నాయి ఫ్రెండ్స్ ఆ పొట్టేలన్నీ కూడా. మన తలుపుల సంతలో ఈ వారం చాలా బాగా వచ్చినాయి. చూడండి పొట్టేలన్నీ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. సార్ వ్యూ చూడండి, ఇదన్నమాట. ఓకే, ఇంకా పక్కన అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. వీటి ధరలు కూడా అడిగి తెలుసుకుందాం. ఇక్కడ ఎవరైతే లేరు. ఫస్ట్ పొట్టేలు అయితే చూసేయండి. ఇదన్నమాట పొట్టేలు అన్నీ కూడా బాగున్నాయి. ఒకసారి అడుగుదాం వీటి ధరలు. ఎట్లా చెప్తున్నారు నా జత? ఇవి చెప్ప ఇప్పుడే అంట ఫ్రెండ్స్ అది వచ్చింది. సో అవి ఇప్పుడే అంట ఫ్రెండ్స్ అది తీసింది. సో అందుకని చెప్పేసి పక్కన అయితే ఉన్నాయి. వీటి ధర వీటి ధరలు అయితే తెలుసుకుందాం. ఇప్పుడు ఇక్కడికి వచ్చాను, ఇవి కూడా బాగానే ఉన్నాయి. సో అడిగి తెలుసుకుందాం ఎట్లా చెప్తాను. ఎట్లా చెప్తున్నారు నా జత? ఇవి వాళ్ళవే. ఓకే, ఏనా ఎట్లా చెప్పినా జత? జత ఎట్లా చెప్పారు? జత జత ఎట్లా చెప్పినావు?
గొర్రెలు
ఎట్లా చెప్పినావు జతలా?
గొర్రెలు చెప్తున్నా. ఎన్ని గల్లా ఎన్ని గల్లా
సో వీళ్ళు ఏదో కొద్దిగా బిజీగా అయితే ఉన్నారు, అందరూ బిజీ బిజీగానే ఉన్నారు. సో ఇక్కడ ఉన్నాయి ఇవి కూడా బాగానే ఉన్నాయి. ఈ పొట్టేలు అయితే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్ అన్నిటికన్నా. చూడొచ్చు పొట్టేలు అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. చూడండి అన్నీ కూడా నిజంగా చాలా బాగున్నాయి పొట్టేళ్ళు. సో వీటి ధరలు అడగడానికి అయితే ఎవరు లేరు చూడండి. ఇక్కడ ధరలు అడగడానికి అయితే ఇక్కడ ఎవరు లేరు. సో ఓకే, ఇంకా పక్కనే కూడా ఉన్నాయి చూడండి, పొట్టేళ్ళు కూడా ఉన్నాయి. దీని పక్కన మేకలు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. మనే ఉన్నాయి. ఆయన ఇక్కడ కూడా ఎవరు లేరు ఫ్రెండ్స్. చూడొచ్చు. సో ఇంకా పక్కన కూడా ఏం బా బాగున్నావా? మనేనా? ఎట్లా చెప్పినావు జత?
పదహారు వేలు చెప్తున్నా.
పదహారు వేలు జత వచ్చేసి పదహారు వేలు చెప్పినట్టండి. దేని మన అయిపోయినాయి. పొట్టేలు బాగా ఉంటాయి అనమాట. గ్యాలరీ సంతకు వస్తాడు, తలుపుల సంతకు వస్తాడు, కదిరికి కూడా వస్తాడు. పదహారు వేలు అంట, సిక్స్టీన్ థౌజండ్, ಹದಿನಾರು ಸಾವಿರ ಹೇಳ್ತವ್ರೆ. చూడొచ్చు పొట్టేలన్నీ కూడా చాలా బాగున్నాయి. ఓకే, పక్కన కూడా ఉన్నాయి చూడండి, ఆడ పెద్దవి. ఆడేందో మాట్లాడుతున్నారు వాళ్ళు. చూడండి చాలా అంటే చాలా పెద్దవి ఉన్నాయి. ఇదన్నమాట కానీ చూడండి, వీటి నుంచి లాస్ట్ వరకు అన్ని పొట్టేలు అనమాట. బా ఇవి మాత్రం నిజంగా ఫ్రెండ్స్ ఆ తలుపుల సంతలో నిజంగా చాలా అంటే చాలా హైలైట్ పొట్టేళ్ళు భారీగా ఉన్నాయి. సో ఒకసారి మనోడు అనమాట ఇక్కడ గణేష్. గణేష్ ఎంత చెప్పినారు? ఎట్లా?
సో అడుగుదాం ఫ్రెండ్స్. ఎట్లా చెప్పినావు? పదహైదా? పదహైదు వేలు చెప్పినారండి. ఇవి చాలా బాగున్నాయి పొట్టేలు అన్నీ కూడా భయంకరంగా ఉన్నాయి. అసలు తలుపుల సంతలో మంచి టాప్ క్వాలిటీ అంటే ఇదే అని చెప్పుకోవచ్చు. చూడండి ఒకసారి ఎంత బాగున్నాయో, చాలా అంటే చాలా బాగున్నాయి. పదహైదు పదహైదు వేలు చెప్పినారంట. ఫిఫ్టీన్ థౌజండ్, ಹದಿನೈದು ಸಾವಿರ ಹೇಳ್ತವ್ರೆ, పంద్ర హజార్ రూపాయ బోల్తా. చూడండి పొట్టేలన్నీ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఓకే, ఇంకా ముందరైతే ఉన్నాయి, వాటి ధరలు కూడా అడిగి తెలుసుకుందాం. ఇక్కడ కూడా ఉన్నాయి ఫ్రెండ్స్, చూడొచ్చు పెద్ద పొట్టేలు అనమాట. సో వీటి ధరలు అడగడానికి అయితే కొద్దిగా కష్టమే, వీళ్ళు చెప్పరు అనమాట, అది కొద్దిగా ఇబ్బంది. ఇక్కడ కూడా చూడండి చాలా బాగున్నాయి. ఇక్కడ కూడా ఇవన్నీ చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. తమ్నేల్లో పెట్టినది ఇవే అనమాట, మీరు చూసుంటారు ఈ పొట్టేళ్ళు. ఇవి కూడా టాప్ క్వాలిటీ లాగే ఉన్నట్టున్నాయి. సో పక్కనే ఇక్కడ కూడా ఉన్నాయి చూడండి, పొట్టేళ్ళు బాగానే ఉన్నాయి సరుకు అంటాడు. పుష్ప సరుకు ఇది భయంకరంగా ఉన్నాయి. ఇవైతే అడగడానికి కూడా కష్టమే ఫ్రెండ్స్. ఇవి కూడా ఒకసారి చూద్దాం, వీళ్ళైతే ఉన్నారు అడుగుతున్నారు కదా. పొట్టేలు అన్నీ కూడా చాలా వచ్చినాయి. చూద్దాం ఫ్రెండ్స్, మీరు మొత్తం వీడియో అంతా స్కిప్ చేయకుండా ఎక్కడికైనా చూడండి. చాలా వచ్చినాయి, రేట్లు మాత్రం వదిలిపోతున్నాయి. ఇదే అనమాట ఫ్రెండ్స్. సారీ ఫ్రెండ్స్, ఇంకా కొద్ది క్లిప్లు అయితే ఉన్నాయి మర్చిపోయాను, ఇవి తీసాను అనమాట. సో కట్ చేయకుండా చూడండి, ఇదే అనమాట. చూడండి పిల్ల పిల్ల మేకలు అన్నీ కూడా ఉన్నాయి. వీటి ధర ధరలు అడగాలంటే కొద్దిగా కష్టమే, ఎందుకంటే వీళ్ళు వ్యాపారం చేస్తుంటారు కాబట్టి మనం అడగలేమన్నమాట. చూడండి ఇవన్నీ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి.
పది పొడుగులు అని చెప్పు, పట్టుకుంటాను చూడండి.
పది బొడుగులు అంట ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ వీళ్ళు పది బొడుగులు అయితే అడుగుతున్నారు, ఒకసారి చూద్దాము, వెయిట్ చేయండి. వీళ్ళు బొడుగులు అంటారు, మేకలు అంటారు, పొట్టేలు అంటారు, ఏం దిక్కు తెలియదు ఫ్రెండ్స్ వీళ్ళకి, ఏదైనా పట్టుకుంటాము అంటున్నారు. సార్ ఒకసారి చూద్దాం వాళ్ళు ఎట్లా చెప్తారు ఏం కథ అనేది. ఇప్పుడు వాళ్ళ చేతుల్లో ఉంది. యావైనా పట్టుకో ఇరవై ఐదు వేలు అంట ఫ్రెండ్స్. యావైనా ఇష్టం వచ్చి నీకు పది పట్టుకో, ఇష్టం వచ్చి నీకు పది పట్టుకుంటే నీకు ఈ కట్టలో జత వచ్చేసి ఇరవై ఐదు వేలు. నీకు ఇష్టం వచ్చి నువ్వు పట్టుకోవచ్చు అనమాట. వీళ్ళు బుడుగులు అయితే అడుగుతున్నారు, వాళ్ళు అనుకొని ఇష్టం వచ్చింది పట్టుకోండి, జత వచ్చేసి ఇరవై ఐదు వేలు అంటున్నారు. సో చూడండి ఇదనమాట. ఆ పక్కనైతే ఇంకొక కట్ట చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇది చాలా భయంకరమైన కట్ట ఇదే అనమాట. తలపల్లో టాప్ సంత, షాప్ టాప్ కట్ట ఇది. చాలా అంటే చాలా ఉన్నాయి. సో పిల్లలు ఉన్నాయి, గొర్రెలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. చూడండి చాలా అంటే చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. పిల్ల అయితే ప్రతిదానికి లేదని చెప్పుకోవచ్చు. రెండు మూడు పొట్టేళ్ళకి, రెండు మూడు గొర్రెలకి పిల్లలు ఉన్నాయి ఖచ్చితంగా. చూడండి పిల్లలు చాలా ఉన్నాయి. మనమేనా ఇవి? మనమేనా?
సో ఒకసారి ఉన్నాడు పెద్ద అయిపోయినామో అడుగుదాము ఒకసారి. మనమేనా పెద్దప్ప? మనమేనా? ఎంత కాడికి చెప్పినావు జత?
ముప్పై రెండు.
ముప్పై రెండు కాడికి. పిల్ల కాలు కిందనా? పిల్ల కాలు కింద జత వచ్చేసి ముప్పై రెండు వేలు అండి. మీకైతే కష్టపడి సాధించాను ఈ కట్టది. రేటు జత వచ్చేసి ముప్పై రెండు వేలు, థర్టీ టూ థౌజండ్, ಮೂವತ್ತೆರಡು ಸಾವಿರ ಹೇಳ್ತಾವ್ರೆ. ತಿಸ್ಪತ್ತು ಹಜಾರ್ ರೂಪಾಯಿ ಬೋಲ್ತಾ ಜೋಡ. పిల్ల వచ్చేసి కాలు కింద అండి. పిల్ల ఫ్రీ, పిల్లలన్నీ కూడా ఫ్రీ అనమాట. జత వచ్చేసి ముప్పై రెండు వేలు. చూడండి, చాలా అంటే చాలా బాగున్నాయి. పిల్లలు కూడా చూడండి, ఒక్కొక్కటి కొన్ని పెద్దగా ఉన్నాయి, కొన్ని అలా చిన్నగా కూడా ఉన్నాయి. పిల్లలన్నీ కూడా మీకు కాలు కిందనే చూడండి. భయంకరమైన పొట్టేళ్ళు, పోతులు, గొర్రెలు, గొర్రెలు సారీ గొర్రెలు చూడండి, భయంకరంగా ఉన్నాయి ఇవి. పిల్ల కాలు కింద జత వచ్చేసి ముప్పై రెండు వేలు. Okay final. ఎక్కడ ఇంకో కట్ట ఉందండి, దానికి తగిలే అంత కట్ట చిన్నది. చూడ చూడొచ్చు మీరు, చాలా ఉన్నాయి. వాళ్ళు ఎవడో బేరం అయితే ఆడుతున్నారు, ఎంత చెప్పినారో ఏమో జత తెలియదు. చూడొచ్చు, చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఇదనమాట. ముందర అయితే ఉన్నాయి, వెళ్ళి చూద్దాం వాటి ధరలు కూడా. ఇంకా దీని ధరలు అయితే అడగడానికి కొద్దిగా కష్టంగా ఉంది, వాళ్ళు బేరం అయితే చేస్తున్నారు. అమ్మా ఎట్టెట్టున్నావు? గొర్రెలు గొర్రెలన్నీ కూడా బాగానే ఉన్నాయి ఫ్రెండ్స్. ఎట్టే చెప్పినావు జత? ఇరవై నాలుగు. జత వచ్చేసి ఇరవై నాలుగు చెప్పినా అండి. భయంకరంగా ఉండేవి చూడొచ్చు. గొర్రెలు చూడండి ఇక్కడ చాలా అంటే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఇరవై నాలుగు. పిల్లలు ఏం లేవానా? పిల్లలు ఏం లేవు, రెండు పిల్లలు. కాలు కిందేనా అయ్యా? రెండు పిల్లలు ఉన్నాయి ఫ్రెండ్స్, అవి కూడా కాలు కిందనే అంట. చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఇరవై నాలుగు వేలు, ట్వంటీ ఫోర్ థౌజండ్. ಬಿಸ್ಪತ್ತು ಚಾರ್ ಹಜಾರ್ ರೂಪಾಯಿ ಬೋಲ್ತಾ ಜೋಡ. ಇಪ್ಪತ್ನಾಲ್ಕು ಸಾವಿರ ಹೇಳ್ತವ್ರೆ. ಠೀಕ್. ఇంకా పక్కనే ఉన్నాయి ఫ్రెండ్స్, ఇక్కడ కూడా చూడొచ్చు. ఇవి కూడా కొన్ని గొర్రెలు ఉన్నాయి అన్నమాట. దీని దగ్గర పిల్లలు అయితే ఉన్నాయో లేవో తెలియదు. సో ఇవి కూడా గొర్రెలు చాలా బాగానే ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, ఇంతటితో కూడా మనం వీడియో అయితే ఎండ్ చేస్తున్నాం. సో ఇంకా మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోవాలి సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అయిపోయి. నెక్స్ట్ మళ్ళీ కలుస్తాం. Okay bye.